Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనం హిందూ న్యూస్ పేపర్లోనే ఒక ఆర్టికల్ తీసుకున్నాము. It was about a story which happened in Kerala in Wayanad district. A tiger entered the villages and killed and frightened the people of the villages. They complained to the forest department and they arranged some cages and caught the tiger. People of Kodalluru and Kallurunnu villages in Wayanad district heaved a sigh of relief on Monday afternoon after the tiger, which was giving them sleepless nights for over a week, was captured by forest department personnel. It took 10 days for the forest department to cage the tiger that is suspected to have killed a farmer at Kudalluru on December 8. The animal also reportedly killed a cow and many fowls at a poultry farm. People of Kudaluru and Kallurkunnu, ఇవి కేరళలోని రెండు విలేజెస్. ఎక్కడంటే వయనాడు డిస్ట్రిక్ట్. వయనాడు డిస్ట్రిక్ట్ అంటే రాహుల్ గాంధీ కంటెస్ట్ చేసినటువంటి, ఎంపీగా కంటెస్ట్ చేసి గెలిచినటువంటి డిస్ట్రిక్ట్ పేరు వయనాడ్ డిస్ట్రిక్ట్ ఇన్ కేరళ. ఇది రెండు ఊర్లు కేరళలోని వయనాడ్ డిస్ట్రిక్ట్లో కూడళ్ళూరు అండ్ కల్లూరు కున్ను అనే విలేజెస్కి సంబంధించిన చిన్న tiger story. Heaved a sigh of relief. Heaved a sigh of relief అంటే ఏదైనా ఒక పెద్ద ప్రమాదం అయిపోయిన తర్వాత ఉపశమనంతో కూడినటువంటి ఒక నిట్టూర్పు, అమ్మయ్యా అని ఫీల్ అవుతుంది చూసారా, అలాంటి రిలీఫ్ని ఇంగ్లీష్లో ఫ్రేజ్ వాడతారు, heaved a sigh of relief అని. ఆన్ మండే వాళ్ళు కూడా అక్కడ అట్లా గాలి పీల్చుకున్నారు సండే ఆఫ్టర్నూన్. ఎందుకలా అంటే after the tiger which was giving them a sleepless nights for over a week. ఒక వన్ వీక్ నుంచి వాళ్ళకి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, దాని నుంచి వాళ్ళకి రిలీఫ్ వచ్చింది. ఎందుకలా అంటే ఒక పులి వాళ్ళ ఊర్లో తిరుగుతుండడం వల్ల ఈ టైగర్ ఉంది చూశారు, ఇది వాళ్ళ నిద్రలేని స్లీప్లెస్ నైట్స్ అంటాం. ఎవరికైనా సరే నిద్రలేని రాత్రులు అని చెప్పడానికి స్లీప్లెస్ నైట్స్. ఈ స్లీప్లెస్ నైట్స్, నిద్రలేని రాత్రులు రావడానికి కారణం వాళ్ళ ఊర్లలో ఈ పులి తిరుగుతుండడమే. సో అది మండే ఆఫ్టర్నూన్తో అది దొరికింది వాళ్ళకి. ఎలా? Was captured by forest department personnel, అటవీ శాఖ అధికారులచే అది పట్టుకోబడింది. వాజ్ క్యాప్చర్డ్ అంటే ప్యాసివ్ వాయిస్, అంటే the department captured the tiger అనడానికి బదులు ఇక్కడున్న ఈ టైగర్ని మనం ఆబ్జెక్ట్ దీన్ని తీసుకొని the tiger was captured by forest department అన్నప్పుడు అది it becomes passive voice. So ఈ విధంగా ఆ ఊరి ప్రజలు గాలి పీల్చుకున్నారు. It took 10 days for the forest department to cage the tiger that is suspected to have killed a farmer at Kudalur on December 8. It took 10 days. 10 రోజులు పట్టింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. ఓకే, ఏదైనా ఒక పనిని ఇన్ని రోజులు పట్టింది, ఇంత టైం పట్టింది అని చెప్పడానికి ఇట్ అనే సబ్జెక్ట్ తీసుకుని టేక్, టుక్, టేకెన్ అనే వర్బ్ వాడుకొని తర్వాత టైం రాసుకోవాలి. అలాగే క్వశ్చన్ వేయవలసి వస్తే how long did it take, లేదా ప్రజెంట్ టెన్స్లో అయితే how long does it take, లేదా ఫ్యూచర్ టెన్స్లో అయితే how long will it take. అంటే ఏదైనా ఒక పని ఎంత టైం పడుతుంది, ఎంతసేపు పడుతుంది అని చెప్పి మనం ఏదైనా క్వశ్చన్ వేయాలంటే ఇలా మూడు రకాలుగా వేయచ్చు. ప్రజెంట్ సింపుల్ అయితే how long does it take, దానికి answer it takes 2 days, 5 days, 10 days ఇలా ఉంటుంది. ఒకవేళ ఫ్యూచర్ సింపుల్ అడగదలుచుకుంటే how long will it take, ఎంత కాలం పడుతుంది, అప్పుడు ఫ్యూచర్లో ఆన్సర్ వస్తుంది it will take 20 days అట్లాగా. సో ఇది ఇక్కడ పాస్ట్ సింపుల్లో ఉంది. How long did it take to catch the tiger అంటే it took 10 days, right? So 10 days for the forest department to cage the tiger. To cage the tiger అంటే టైగర్ని బోన్లో పెట్టడానికి వాళ్ళకి 10 డేస్ పట్టింది. అది that is suspected to have killed a farmer, అనుమానిస్తున్నారు అదే ఆ టైగరే ఒక ఫార్మర్ని చంపిందని అనుమానిస్తున్నారు. ఎప్పుడంటే ఆ డిసెంబర్ 8న కూడలూరులో ఒక ఫార్మర్ పులి దాడిలో, టైగర్ అటాక్లో చనిపోయాడు. సో అతన్ని చంపింది ఈ పులేనని అనుమానిస్తున్నారు. The animal also reportedly killed a cow and many fowls at poultry farm. ఇంకా అది ఆ జంతువు, the animal means the tiger, also reportedly killed, ఇంకా ఏమని చెప్పబడుతుందంటే ఒక ఆవుని, తర్వాత పౌల్ట్రీ ఫామ్ మీద పడి చాలా కోళ్ళను కూడా తిన్నదట, అది చంపింది. ఇది కొడల్లూరు అంటే వయనాడ్ డిస్ట్రిక్ట్లో జరిగిన matter. Against officials. Local residents had expressed their resentment and staged roadblocks in protest against the alleged lethargy of forest authorities in capturing the tiger. The forest department had constituted an 80-member special team and intensified the combing operations to capture the tiger. Protest against officials, ఇక్కడ అధికారుల మీద వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఆ ఊరి ప్రజలు నిరసన వ్యక్తం చేశారట. లోకల్ రెసిడెంట్స్ అంటే ఇందాక చెప్పుకున్న మనం ఆ రెండు ఊర్లకు సంబంధించిన వయనాడ్ డిస్టిక్లోని ఆ టూ విలేజెస్కి సంబంధించినటువంటి గ్రామస్తులు, రెసిడెంట్స్ నివాసులు, హ్యాడ్ ఎక్స్ప్రెస్డ్ their resentment, వాళ్ళ ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. రిసెంట్మెంట్ అంటే బాగా కోపంతో ఊగిపోతున్న స్థితి. ఆ రిసెంట్మెంట్ కోపాన్ని, వాళ్ళ ఆగ్రహాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. అండ్ స్టేజ్డ్ రోడ్ బ్లాక్స్, అలాగే రాస్తారోకో అంటాం కదా మన ఏరియాలో, అలా రోడ్ బ్లాక్స్, రోడ్లకి అడ్డంగా బస్సుల్ని ఆపేసి రోడ్ బ్లాక్స్ చేశారు. In protest against the alleged lethargy of the authorities in capturing the tiger. ఇవన్నీ దేనికంటే వ్యతిరేకంగా, protest against the alleged lethargy, ఆరోపింపబడుతున్నటువంటి lethargy అంటే సోమరితనం లేదా బద్ధకం లేదా నిద్రమత్తు, అంటే వాళ్ళు పెద్దగా యాక్టివ్గా లేరని అనడానికి లెథర్జీ పదం వాడుకున్నాం. Alleged lethargy of forest authorities, అటవీ శాఖ యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్య భావం, సోమరితనానికి, బద్ధకానికి వ్యతిరేకంగా వాళ్ళు రోడ్ బ్లాక్ చేశారు. వాళ్ళు సోమరితనం వదిలి చేయవలసిన పని ఏంటంటే ఇన్ క్యాప్చరింగ్ the tiger, పులిని పట్టుకోవడం. పులిని పట్టుకోకుండా వాళ్ళు సోమరితనంగా ఉన్నారని చెప్పేసి రోడ్ బ్లాక్ చేసి ప్రొటెస్ట్ చేయడంతో దాంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యాక్టివ్ అయ్యారు. The forest department had constituted, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్లో రాశారు, పులిని పట్టుకోవడానికి ముందు జరిగిన పని కాబట్టి దీనిని పులిని పట్టుకున్నారు పాస్ట్ సింపుల్. అంతకుముందు చేసిన పని ఈ టీంని కాన్స్టిట్యూట్ చేయడం, అందుకని past perfect. Had constituted an 80 member special team, ఓ 80 మందితో ఒక స్పెషల్ టీమ్ అరేంజ్ చేశారు. అండ్ ఇంటెన్సిఫైడ్, తీవ్రతరం చేశారు. ఏంటి అది? Combing operations to capture the tiger. Combing అంటే ఇక్కడ కూమ్ అంటే తలదూకోవడం కాదు, అడవుల్లో ఏదైనా సరే జల్లెడ పెట్టారు, గాలింపు చర్యలు చేపట్టారు అనడానికి ఇంగ్లీష్లో కూంబింగ్ అనే పదం బాగా వాడుతుంటారు, రైట్. సో దాన్ని పట్టుకోవడం కోసం ఆ ఫారెస్ట్ని కూమింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆ 80 మెంబర్స్ స్పెషల్ టీం తీవ్రతరం చేశారు టు క్యాప్చర్ the tiger. ఇది టు ఇన్ఫినిట్, పులిని పట్టుకోవడానికి. Two Kumki trained elephants had also been pressed into service for the mission. The team set up 5 cages and installed 28 surveillance cameras in the area to monitor the movement of the big cat. The tiger entered the first cage that was set up in a coffee plantation at Kodalluru around 1:30 p.m. on Monday. Two Kumki elephants, రెండు ట్రైనింగ్ ఇవ్వబడినటువంటి ఏనుగులు, హ్యాడ్ ఆల్సో బీన్ ప్రెస్డ్, రెండు ఏనుగులు కూడా దించడం జరిగింది. Into service for the mission, వీళ్ళు చేపట్టిన మిషన్, ఆ పులిని పట్టుకోవడం అనే మిషన్లో సర్వీస్ ఇవ్వడం కోసం రెండు ఏనుగుల్ని, కుమ్కి ఎలిఫెంట్స్ అంటే వీటిని ఆ పులిని పట్టుకోవడానికి ఇవి ఆహారంగా ఎరగా వేస్తారు. దానికోసం 2 కుమ్కి ఎలిఫెంట్స్ కూడా ఉపయోగించడం జరిగింది. The team set up 5 cages and installed 28 surveillance cameras. The team setup అంటే ఏర్పాటు చేయడం. ఏర్పాటు చేసింది ఈ టీం. ఏంటంటే 5 కేజెస్, కేజెస్ అంటే కేజీలు కాదు ఇది కేజెస్, కేజ్, CAGE cage అంటే బోను. పులులను కానీ సింహాలు కానీ లేదా ఎలుకలనైనా పట్టడానికి ఉపయోగించే ఒక పరికరం ఉంటుంది చూసారా, దాన్ని ఇంగ్లీష్లో కేజ్ అంటారు. లేదా చిలుకలను పెడతారు, పంజరం అలాంటిది, దాన్ని కూడా బోను లేదా పంజరం ఏదైనా వాడుకోవచ్చు. CAGE cage అంటే. And installed 28 surveillance cameras. ఆ తర్వాత సీసీటీవీలు ఓ 28 పెట్టారు. ఇన్ the area, ఏ ఏరియాలో అంటే పులి ఎక్కడెక్కడ సంచరిస్తుందని నమ్మారో ఆ ఏరియాలో. To monitor the movement of the big cat. ఇక్కడ మళ్ళీ టు ఇన్ఫినిట్ వేసుకున్నాం. టు మానిటర్ అంటే పర్యవేక్షించడానికి. ఏం పర్యవేక్షిస్తాం? The movement of the big cat, ఆ పెద్ద పిల్లి, that means పెద్ద పులి యొక్క కదలికల్ని మానిటర్ చేయడం కోసం 28 కెమెరాస్, అలాగే పట్టుకోవడం కోసం 5 బోన్లు ఉపయోగించారు. The tiger entered the first cage. వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి 5 బోన్లో కేజెస్లో ఫస్ట్ కేజ్కి వచ్చి దొరికిపోయింది అది. That was set up in a coffee plantation. Coffee ప్లాంటేషన్లో కొడల్లూరులోని ఒక కాఫీ తోటలో ఏర్పాటు చేసిన బోన్లోకి around 1:30 PM on Monday, Monday 1:30, మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో ఆ బోన్లోకి వచ్చి చిక్కిపోయింది tiger. The male tiger nearly 13 years old was identified as WWL 45 of the Wayanad Wildlife Sanctuary as per the database of the forest department. దొరికిన పులికి దాన్ని కూడా మనకి మనుషులకు ఆధార్ కార్డు ఇచ్చినట్టు పులులకు కూడా ఒక కోడ్ ఉంటుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ పరిభాషలో. WWL 45 అనేటటువంటి పులిది. The male tiger మగ పులి, నియర్లీ 13 years old, 13 సంవత్సరాల వయసు ఉంటుందట దానికి. వాజ్ ఐడెంటిఫైడ్ గుర్తించబడింది అది యాజ్ WWL 45. వాళ్ళ రికార్డ్స్లో ఉంది, ఈ పులికి ఒక కోడ్ ఇచ్చింది. దాని ప్రకారం WWL 45 of the Wayanad Wildlife Sanctuary. Wildlife sanctuary అంటే ఏదైనా జంతు సంరక్షణ ప్రాంతాలని శాంక్చురీస్ అంటారు. So Wayanad wild life sanctuary వాళ్ళ లెక్క ప్రకారం WW 45 ఇది. As for the database of the forest department, forest department వాళ్ళ డేటాబేస్లో ఈ విధంగా పొందుపరచబడి ఉంది ఆ పులి యొక్క details. Chief wildlife warden had issued an order on December 10 to shoot the tiger dead if it was not possible to tranquilize and capture the animal following the protests of residents in the area.
The Wayanad sub collector had imposed section 144 of the Code of Criminal Procedure in the Kodalluru area for the smooth conduct of the operation. The chief wildlife warden అంటే అటవీ శాఖ ప్రధానాధికారి had issued an order, ఒక ఆర్డర్ జారీ చేశాడు ఆన్ December 10, December 10వ తేదీన. ఏం చేయడానికంటే టు షూట్ the tiger, పులిని కాల్చడానికి, షూట్ the tiger dead, చనిపోయేటట్టు కాల్చడానికి. ఏ కండిషన్లో అంటే పక్కన ఒక కండిషన్ ఉంది. If it was not possible to tranquilize, tranquilize అంటే ఏదైనా వైల్డ్ యానిమల్స్ని పట్టుకోవడానికి వీలైతే ఏం చేస్తారంటే ఒక గన్లో మత్తుమందుని పేల్చే సౌకర్యం ఒకటి ఉంటుంది. దాంతో కనుక షూట్ చేస్తే పులి చనిపోదు, కేవలం మత్తులోకి వెళ్ళిపోతుంది. అలా మత్తులోకి వెళ్ళేటట్టు చేయడాన్ని ట్రాంక్విలైజ్ అంటారు. If it was not possible to tranquilize, దాన్ని అలా మత్తులోకి తీసుకెళ్ళడం కుదరకపోతే, and capture the animal following the protest of residents in the area, ఆ పులిని పట్టుకోవడానికి అలా చేయమని ఆర్డర్ ఇచ్చాడు. ఎందుకనంటే following the protest of residents in the area, ఆ ఏరియాలో జనాలు చేస్తున్నటువంటి నిరసనల వలన ఆయన ఫారెస్ట్ ఆఫీసర్ అలాంటి తీర్మానం, అలాంటి ఆర్డర్ పాస్ చేశాడు. వీలైతే ట్రాంక్విలైజ్ చేయండి, వీలు కాకపోతే కాల్చిపడేయండి అని చెప్పాడు. That is the meaning of this para. The Wayanad sub collector had imposed section 144 of the CrPC, అంటే ఆ ఏరియాలో ఏమి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడం కోసమని sub collector of Wayanad 144 section విధించడం జరిగింది in the Kodalluru area for the smooth conduct of the operation. ఈ ఆపరేషన్ అంటే పులిని పట్టుకోవడం అనే ఆపరేషన్ స్మూత్గా జరగడం కోసం, నిర్వహించడం కోసం, కండక్ట్ చేయడం కోసం 144 సెక్షన్ విధించడం జరిగింది.